అందరికీ నమస్తే. ఈరోజు నేను మా నాన్నకు చాలా ఇష్టమైన కూరని మీకు చూపించబోతున్నాను. అంతేకాకుండా ఆ కూర ఎవరు చూసినా కానీ నోరూరించే కూర అన్నమాట. ఆ కూర ఏంటనుకుంటున్నారా? అదేనండి, బెంగళూరు మామిడికాయతో బెల్లం వేసి చేసే కూర అన్నమాట. రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేనైతే రెండు బెంగళూరు మామిడికాయలు తీసుకొని వాటికి తొక్క తీసేసి కడిగేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు, అవి రెండు బాగా చిటపటలాడాక ఇప్పుడు మీడియం సైజు ఆనియన్ రెండు తీసుకొని కట్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇవి కాసేపు వేయించుకోవాలి. కాస్త వేగాక ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే టూ స్పూన్స్ కారపొడి, వన్ స్పూను ధనియాల పొడి, దానితో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. తర్వాత ఈ విధంగా వాటర్ పోసుకున్నాక ఇవి కాస్త మరిగేటప్పుడు మామిడికాయ ముక్కలు ఒక్కొక్కటే వేసుకోవాలన్నమాట. మామిడికాయ ముక్కలు కాస్త పెద్దవిగా కట్ చేసుకుంటే మనకు సైడ్ డిష్గా కూడా యూస్ అవుతుంది. కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటే వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి ముక్కలన్నీ కారం ఉప్పు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఉంచాలన్నమాట. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. మా నాన్నకు ఈ కూర అంటే చాలా ఇష్టము. మామిడికాయల సీజన్ కానీ వచ్చిందంటే కంపల్సరీ ఆ కూర చేసిమ్మని అమ్మని అడిగేవారనమాట. అమ్మకు కానీ టైం లేకపోతే తనే కూడా చేసుకుని తినేంత ఇష్టం అనమాట. ఆ విధంగా ప్రతి సంవత్సరం ఒక్కసారైనా మామిడికాయ కూర రుచి చూసేవాళ్ళు. మామిడికాయ ముక్కలు వేశాక ఇందాక పల్చగా కూర అనిపించింది కదా, ఇప్పుడు చూడండి కాస్త చిక్కబడింది. ఇలాంటప్పుడు మనము మామిడికాయ ముక్క ఉడికిందా లేదా అని ఈ విధంగా చూడాలి. చూశాక ఆ ఘాటు అలాగే నిలవాలి, మరీ మెత్తగా ఉడికించకూడదు. తరువాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెమ్మలు కచ్చాపచ్చాక దంచి వేసుకోవాలి. దానితో పాటు ఒక టూ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. తీపు ఎక్కువ తినే వాళ్ళు ఇష్టపడేదైతే ఇంకా కాస్త వేసుకోవచ్చు. బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వాడుకోవచ్చు అనమాట. తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపేసి షిమ్లో పెట్టాలి. మామిడికాయ పూర్తిగా ఉడికాక మాత్రము తీపి వేయకండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాక తీపి వేసి ఇట్లా కాసేపు షిమ్లో పెట్టి మరిగిస్తే మీకు మామిడికాయలు పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే మనం సైడ్ డిష్గా తీసుకున్నప్పుడు కూడా ముక్కలు అలాగే ఉంటుంది, నలగవు. కాబట్టి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఈ వేసవి వస్తే ఈ మామిడికాయ కూర తప్పనిసరిగా చాలామంది చేసుకుంటారు. మీరు చేసుకున్నారా? కొంతమంది మామిడికాయ ముక్కలు ముందుగానే ఉడికించుకొని తర్వాత తిరగబోత పెట్టుకొని కూర చేస్తారు. అలా చేసేదానికన్నా ఈ విధంగా చేస్తే మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం చాలా బాగా పడుతుంది. Thank you for watching.